ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కదా మార్కెట్ యార్డ్కి, మార్కెట్ యార్డ్కి వచ్చి మిర్చి రైతులకు అండగా నిలబడతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏంటి? ఏంటి ఆ, ఏం చెప్తాను దానికి?
యార్డుకు వచ్చి మాట్లాడుతున్నాడు అంటే అంతకుముందు ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వచ్చి మాట్లాడవచ్చు కదా.
ఉమ్.
గన్నవరం వచ్చి ఆ గన్నవరం కాడి నుంచి ఇక్కడికి వచ్చి దాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడ జనానికి ఏదో నాలుగు మాటలు చెప్పాలి కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అలా చెప్పి వెళ్ళిపోయాడు.
ఉమ్. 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 ఉమ్.
ఈ ప్రభుత్వంలో ఇబ్బంది అంటే ఇప్పుడు రైతులకు అంతా బాగానే ఉంది, వాటర్ సప్లై అన్నీ జరుగుతుంది.
ఆ.
మరి ఆయన ఐదు సంవత్సరం పోయిన సంవత్సరం ప్రభుత్వంలో మరి సాగర్లో నీళ్లు లేవు.
ఉమ్.
మేము కూడా మిరపతోట వేసాము రెండు ఎకరాలు.
ఉమ్.
ఎకరానికి లక్ష రూపాయలు సాగర్లో నీళ్లు లేకపోవటం వల్లే కదా మేము కూడా ఎకరానికి రెండు లక్ష రూపాయలు అయినాయి వాటర్ పెడితే.
ఉమ్.
రెండు ఎకరానికి రెండు లక్షలు పెట్టి వాటర్ పెట్టాము కదా.
ఆ.
మరి ఆయన సకలంగా నీళ్లు అందితే మనకు రెండు లక్షలు పెట్టి వాటర్ ఎందుకు పెట్టేవాళ్ళు చాలకి మనం పెట్ట పెట్టాల్సిన అవసరం లేదు కదా.
ఉమ్.
మరి ఆయన వాళ్ళ నీటిపారుదల శాఖ మంత్రి సాగర్లో ఎన్ని నీళ్లు ఉంటే ఎన్ని నీళ్లు ఉంటే రైతులకు ఉపయోగపడేది ఇవన్నీ వదిలాడు కదా కిందకి. సాగర్లో నీళ్లు లేక మనం లక్షలు లక్షలు పెట్టి వాటర్ పెట్టింది పోయిన సంవత్సరం.
ఉమ్.
రైతులు మేలు చేసేవాడు సాగర్లో నీళ్లు కంట్రోల్గా పెట్టుకుంటాడు కదా.